నమస్కారం. జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు ఈ తేదీని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో క్యాలెండర్లో మామూలు రోజు కాదు. వేల సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వచ్చే ఒక అత్యంత శక్తివంతమైన కాస్మిక్ ఈవెంట్ అన్నమాట. మన కెరియర్, డబ్బు, బంధాలు ఇలా మన జీవితంలో ప్రతి అంశాన్ని మార్చేయగల ఒక అద్భుతమైన రోజు. దాని వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అవును, నిజమే. ఇది చాలా అరుదైన రోజు. వేల ఏళ్లుగా ఎదురుచూసి గ్రహాలన్నీ, నక్షత్రాలన్నీ, వాటి శక్తులన్నిటినీ ఒకే చోట పోగుచేసే సమయం అన్నమాట. ఇలాంటి అద్భుతమైన కలయిక మన జీవితంలో ఒక్కసారే, అవును, ఒక్కసారే చూసే అవకాశం వస్తుంది. ఈ స్పెషల్ రోజున ఏం జరుగుతుందంటే, ఐదు ప్రధాన గ్రహాలు సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు ఇంకా శని ఇవన్నీ కలిసి ఒకే రాశిలోకి రాబోతున్నాయి. ఇది ఆకాశంలో జరిగే ఏదో మామూలు విషయం కాదు. మన జీవితాలకి ఒక దారి చూపే ఒక పెద్ద సంకేతం. అవును, మన తలరాతం మారే రోజు అని కూడా చెప్పొచ్చు. మనం చేసుకున్న కర్మకు ఫలితం దక్కే రోజు, మన అదృష్టం మలుపు తిరిగే రోజు, జీవితానికి ఒక కొత్త దారి దొరికే రోజు అని మన శాస్త్రాలు ఘంటాపదంగా చెబుతున్నాయి. ఈ గ్రహాల కూటమి మన విధిమీద చాలా గట్టి, మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. సరే, మరి సహస్రాబ్దానికి ఒక్కసారే జరిగే ఈ అద్భుతమైన సంఘటన అసలు అర్థమేంటి? దీని శక్తిని మనం ఎలా మనకు అనుకూలంగా మార్చుకోవాలి? ఇప్పుడు చూద్దాం. అసలు ఈ రోజుకి ఇంత పవర్ ఎందుకొచ్చిందంటే దానికి రెండు మెయిన్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి చొల్లంగి అమావాస్య, రెండు పంచగ్రహ కూటమి. ఈ రెండూ ఒకేసారి రావడమే ఈ రోజుని అంత స్పెషల్గా మార్చేసింది. మొదటి కారణం చూద్దాం, చొల్లంగి అమావాస్య. అంటే ఏంటంటే ఆ రోజు ఆకాశంలో చందమామ అస్సలు కనబడడు. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఇది మనసుని, మన కర్మని క్లీన్ చేసుకోవడానికి, మన పితృ రుణాలు తీర్చుకోవడానికి బెస్ట్ టైం అన్నమాట. ఆ రోజు పితృలోక ద్వారాలు తెరుచుకుంటాయని ఒక నమ్మకం. అందుకే మనం చేసే ప్రార్థనలు డైరెక్ట్గా మన పెద్దవాళ్లకి చేరతాయి. ఇక రెండో కారణం పంచగ్రహ కూటమి. అంటే ఐదు ముఖ్య గ్రహాలు ఒకే రాశి అని ఇంట్లోకి వచ్చి మీటింగ్ పెట్టుకోవడం లాంటిది. ఇది ఆకాశంలో జరిగే ఏదో ఒక అడ్జస్ట్మెంట్ కాదు. ఇది యూనివర్స్ మనకు పంపిస్తున్న ఒక పవర్ఫుల్ సిగ్నల్. మన లైఫ్లో ఒక పెద్ద మార్పు మొదలవ్వబోతోందని చెప్పే సూచన. మరి ఈ రెండు పవర్స్ కలిస్తే ఏమవుతుంది? మనం ఎప్పటినుంచో చేసిన మంచి పనుల రిజల్ట్స్ రావడం మొదలవుతాయి. ఎక్కడో ఆగిపోయిన డబ్బు చేతికి రావచ్చు. మన శత్రువుల బలం తగ్గిపోతుంది. మనలో ధైర్యం, కాన్ఫిడెన్స్, ముఖ్యంగా కరెక్ట్ టైంలో కరెక్ట్ డిసిషన్ తీసుకునే పవర్ పెరుగుతాయి. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. ఈ ఎనర్జీని సరిగ్గా వాడుకోకపోతే అది రివర్స్ కూడా కొట్టొచ్చు. జాగ్రత్త. అందుకే ఈ అపారమైన యూనివర్సల్ ఎనర్జీని మనకు పాజిటివ్గా మార్చుకోవాలంటే ఏం చెయ్యాలి? పన్నెండు రాసులవాళ్లు ఏ రాశివారు ఏం చెయ్యాలో సింపుల్గా ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటగా మేషరాశి. ఈ రాశివాళ్లు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. స్నానం చేసి చక్కగా ఎర్రరంగు బట్టలు వేసుకోండి. ఆ తర్వాత నీళ్లలో కొంచెం ఎర్రచందనం కలిపి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇస్తూ ఓం ఆదిత్యాయ నమః అని నూటెనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే జాబ్లో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, కోర్టు కేసుల్లో విజయం దక్కుతుంది. ఇక వృషభరాశివారు ఫస్ట్ ఇంటిని శుభ్రంగా క్లీన్ చేసి పాత పనికిరాని సామాన్లేమైనా ఉంటే తీసిపడేయండి. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి ముందు స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగించి శ్రీం మహాలక్ష్మ్యై నమః అని జపించాలి. దీనివల్ల ఆగిపోయిన డబ్బు తిరిగి రావడమే కాదు, అప్పుల భారం కూడా తగ్గుతుంది. మిథున రాశివాళ్లు ఆ రోజు అనవసరమైన మాటలు, వాదనలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వీలైతే మౌనం పాటించండి. ఇక పరిహారంగా పచ్చపెసలు లేదా పచ్చని వస్త్రాన్ని దానం చేసి ఓం బుధాయ నమః అని జపిస్తే చాలు. ఇంటర్వ్యూలలో, చదువులో అద్భుతమైన సక్సెస్ సాధిస్తారు. కర్కాటక రాశివాళ్లు ఆ రోజు తప్పకుండా పితృదేవతలకు తర్పణమివ్వాలి. అలాగే తల్లి ఆశీర్వాదం తీసుకోవాలి. రాత్రిపూట ఒక వెండి గిన్నెలో పాలుపోసి చంద్రుణ్ణి ధ్యానిస్తూ ఓం చంద్రాయ నమః అని జపిస్తే కుటుంబంలో గొడవలు తగ్గి మనశ్శాంతి, ఆరోగ్యం రెండూ మెరుగుపడతాయి. సింహరాశివారు చెయ్యాల్సిందల్లా ఆ రోజు కొంచెం అహంకారాన్ని పక్కన పెట్టడం. పెద్దలు చెప్పే మాట వినండి. ఏదైనా గోశాలకు వెళ్ళి ఆహారం దానం చెయ్యండి. ఉదయాన్నే పన్నెండు సూర్యనమస్కారాలు చెయ్యడం వల్ల ప్రొఫెషనల్ లైఫ్లో ప్రమోషన్లు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కన్యరాశివారు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీళ్లలో కొంచెం కల్లుప్పు వేసి తుడవండి. ఇది నెగటివ్ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది. ఆ తర్వాత దుర్గాదేవి ముందు దీపం వెలిగించి ఓం ధుం దుర్గాయై నమః అని జపించండి. దీనివల్ల జాబ్లో స్టెబిలిటీ వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. తులారాశివారు ఆ రోజు లైఫ్ పార్ట్నర్తో చాలా ప్రశాంతంగా, ప్రేమగా మాట్లాడాలి. ఇంట్లో శుక్రుడికి తెల్లని పువ్వులతో పూజ చేసి ఓం శుక్రాయ నమః అని జపిస్తే వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోవడమే కాకుండా ప్రేమ, డబ్బు రెండూ కలిసి వస్తాయి. వృశ్చిక రాశివారు ఆ రోజు ఎవ్వరితోనూ గొడవపడకూడదు, వాదనలకు దూరంగా ఉండాలి. పరిహారంగా హనుమంతుడికి ఎర్రని పువ్వులు సమర్పించి హనుమాన్ చాలీసా చదవండి. ఇది లోపలున్న భయాల్ని పోగొట్టి శత్రువులపై గెలిచే ధైర్యాన్ని ఇస్తుంది. ధనుస్సు రాశివారు తమ ఉదార స్వభావాన్ని చూపించాల్సిన రోజు ఇది. పసుపును దానం చేసి ఓం గురవే నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా మీ అదృష్టం డబల్ అవుతుంది. ఫారిన్ ట్రావెల్ అవకాశాలు, చదువులో విజయాలు అన్నీ వస్తాయి. మకర రాశివారికి ఇది చాలా ఇంపార్టెంట్ రోజు. ఆ రోజు ఎంత ఓపికగా ఉంటే అంత మంచిది. నల్ల నువ్వులను దానం చేసి శని మంత్రాన్ని జపించడం వల్ల పనుల్లో అవుతున్న ఆలస్యాలు తొలగిపోయి జీవితంలో ఒక స్టెబిలిటీ వస్తుంది. కష్టాలు కూడా తగ్గుతాయి.
కుంభరాశి వారు చేయాల్సిన బెస్ట్ పని సేవ. ఆ రోజు అవసరంలో ఉన్నవాళ్లకి హెల్ప్ చేయండి. ముఖ్యంగా పేదలకు అన్నదానం చేయడం చాలా మంచిది. దీనివల్ల తెలియకుండానే కొత్త అవకాశాలు వస్తాయి, ఇన్కమ్ కూడా పెరుగుతుంది. ఇక ఆఖరిగా మీనరాశి. ఈ రాశివారు ఆ రోజుని పూర్తిగా ఆధ్యాత్మిక సాధనకే కేటాయించాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ద్వారా దైవకృప, మనశ్శాంతి కలగడమే కాదు, చేసే ప్రతి పనిలోనూ విజయం సిద్ధిస్తుంది. చూశారు కదా, ఈ Chollangi Amavasya, పంచగ్రహ కూటమి ఈ రెండూ కలిసిన రోజులో ఎంత పవరుందో! ఇది నిజంగా మన జీవిత గమనాన్నే మార్చేగల ఒక అద్భుతమైన, శక్తివంతమైన టైం. అయితే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారాలు అంటే ఏవో యాంత్రికంగా చేసే పనులు కాదు. వాటి వెనుక ఉండాల్సింది నమ్మకం. చేసేటప్పుడు మనసులో ఉండాల్సింది భక్తి, శ్రద్ధ. పూర్తి విశ్వాసంతో మనస్ఫూర్తిగా ఇవి చేస్తే జీవితంలో ఒక వండర్ఫుల్ చేంజ్ రావటం పక్కా. ఈ శక్తివంతమైన రోజుని మనందరం సద్వినియోగం చేసుకుని మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.